నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కిరాక్ ఆర్పికి పూర్తి స్థాయిలో బలిసిపోయింది, అహంకారంతో కొట్టుకుంటున్నాడని చెప్పి మనందరం చెప్పుకోవచ్చు. ఒకసారి తిరుమల లడ్డు గురించి కిరాక్ ఆర్పి గారు రోజా గారిని హేళన చేస్తూ ఎంత నీచంగా మాట్లాడాడో ఒకసారి మీరు అందరూ వినండి.
రోజా రోజా అన్నట్టు రోజా కొవ్వునే తిరుమల లడ్డులో వాడారు. ఎందుకంటే రోజా నా దృష్టిలో పందితో సమానం. పంది కొవ్వునే పంది కొవ్వునే లడ్డులో వాడారు, రోజా కొవ్వునే లడ్డులో వాడారు. అందుకే రోజా సంబరపడుతున్నట్టుంది, ఏ నేను ఉపయోగపడ్డాను, నేను ఉపయోగపడ్డాను, నేను కూడా తిరుమల.
కిరాక్ ఆర్పి ఏమన్నాడంటే, రోజా రోజా నా దృష్టిలో పందితో సమానం అన్నాడు. రోజాకు ఉన్నటువంటి కొవ్వుని తిరుమల లడ్డులో కలిపారని చెప్పి అన్నాడు. ఒక్కసారి ఈ నేను ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నా, ఇప్పుడు కూడా చేశా. వెంకటేశ్వర స్వామి గురించి ఏమన్నా నేను తప్పుగా మాట్లాడితే నేను చంపలేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు ఎవరన్నా నన్ను ఏదైనా కొంచెం చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జారుంటే క్షమించండి. వెంకటేశ్వర స్వామిని ఈరోజు ఎంత ఘోరంగా అవమానించినట్టు కిరాక్ ఆర్పి రోజాకు ఉన్నటువంటి కొవ్వుని తీసుకెళ్ళి తిరుమల లడ్డులో కలిపారని చెప్పి ఈరోజు కిరాక్ ఆర్పి మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజా గారు రోజా గారు నాగబాబు గారు ఒకానొక సందర్భంలో కిరాక్ ఆర్పికి భిక్ష పెట్టారు. మీరందరూ తెలుసో లేదో, లేదా మర్చిపోయారో లేదో తర్వాత విషయం. కిరాక్ ఆర్పికి రోజా గారు భిక్ష పెట్టారు. ఆ భిక్షతోటి కిరాక్ ఆర్పి బతికి పది రూపాయలు సంపాదించుకొని గుర్తింపు తెచ్చుకొని పైకి వచ్చాడు. పైకి వచ్చి నాకు ఈరోజు కిరాక్ ఆర్పి అహంకారంతో ఎంత దిగజారి మాట్లాడుతుండో అందరికి గమనించండి. గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కిరాక్ ఆర్పి వైసీపీ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి దండాలు పెట్టి కాళ్ళు పట్టుకొని నాకు సహాయం చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఆశీస్సులు నాకు కావాలని చెప్పి వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర, మినిస్టర్ల దగ్గర దిగజారిపోయి వాళ్ళందరి దగ్గర వేడుకున్నాడు ఆ రోజు. ఈరోజు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇదే కిరాక్ ఆర్పి ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్న పోలీస్ అధికారుల్ని, వైసీపీ పార్టీలో ఎవరైనా సరే, ఒక కార్యకర్త అయినా, నాయకుడైనా, సోషల్ మీడియా సంబంధించిన విద్యార్థులైనా ఎవరైనా సరే, ఈరోజు కిరాక్ ఆర్పి మాట్లాడినంత నీచంగా ఎవడైనా సరే వైసీపీ పార్టీ సంబంధించిన దిగజారి మాట్లాడితే పోలీస్ అధికారులు చూస్తూ ఊరుకుంటారా? ఒక ప్రశ్న. లేదా ఒకవేళ వైసీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు ఎవడైనా మాట్లాడితే ఇదే కూటమి పార్టీ నాయకులు సైలెంట్ ఊరుకుంటారా? ఆలోచించండి. ఇదే వైసీపీ పార్టీ నాయకులు ఎవడైనా సరే దిగజారి సోషల్ మీడియాలో మాట్లాడితే రాత్రికి రాత్రి పన్నెండు గంటల తర్వాత, అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత పోలీస్ అధికారులు మన ఇంటికి జీప్ వేసుకొచ్చి ఎకరా జీప్ అని చెప్పి ఎక్కించుకొని పోతారు. మూడు రోజులు మన రాష్ట్రం మొత్తం తిప్పుతారు. వాడిని ఏ జిల్లాలో తిప్పుతున్నాడు ఎవడు తెలియదు. మూడు రోజులు తిప్పిన తర్వాత ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ఇదిగో మేము పలానా పోలీస్ అధికారులను అరెస్ట్ చేసాం, మా పోలీస్ స్టేషన్లో మీ అబ్బాయి ఉన్నాడు, మీకు కొన్ని సెక్షన్ల కింద కేసు నమోదు చేసామని చెబుతారు.
తీసుకెళ్ళి బొక్కలో పెడతారు. అసలు ఎందుకు లోపల అరెస్ట్ చేస్తున్నారు, ఏ సెక్షన్ కింద అరెస్ట్ చేస్తున్నారు కూడా సమాధానం సరిగ్గా చెప్పరు. తీసుకెళ్ళి లోపల పెట్టిన ఒక మూడు నెలల తర్వాత బెయిల్ ఇచ్చి పంపుతారు. ఈరోజు కిరాక్ ఆర్పికి ఎన్ని నెలలు మీరు జైల్లో పెడతారు, ఏ సెక్షన్ల కింద అరెస్ట్ చేస్తారు? కిరాక్ ఆర్పి సాక్షాత్తు పవిత్రమైనటువంటి తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామిని అవమానించి లడ్డు విషయంలో ఇంత ఘోరంగా మాట్లాడాడే, మీరు ఏ సెక్షన్ల కింద కిరాక్ ఆర్పి గారిని అరెస్ట్ చేస్తారు, ఎలాంటి చర్యలు తీసుకుంటారు? నేను అడుగుతున్నా మన ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారిని, చెప్పండి సమాధానం. ఈరోజు మనందరం తింటాం ప్రసాదం, మీరు మీరు కూడా తింటారుగా, మేము తింటాంగా, అందరం తింటాంగా. ఆ ప్రసాదం గురించి రోజా కొవ్వును కలిపారని చెప్పి ఈరోజు కిరాక్ ఆర్పి మాట్లాడుతుంటే మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? ఇదే కిరాక్ ఆర్పి జస్ట్ కిరాక్ ఆర్పి చెవున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పేరు కానీ కిరాక్ ఆర్పి చెవులో చెబితే ఆ శబ్దానికి చచ్చిపోతాడు కిరాక్ ఆర్పి. తెలుసలేదు మీ అందరికీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని మన కిరాక్ ఆర్పి దగ్గరికి ఆ పేరుగా పలికితే ఆ శబ్దానికి గుండె చచ్చిపోతాడు. అలాంటి కిరాక్ ఆర్పి ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా బరి తెగించి మాట్లాడుతున్నాడు. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు నాకైతే అర్థం కావట్లా. ఇదే వైసీపీ సంబంధించిన నాయకులు అని మాట్లాడితే వెంటనే మీద కేసులు పెడుతుంటారే, మరి ఇలాంటి వ్యక్తుల మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? కనీసం కిరాక్ ఆర్పి గారు ఎంత నీచంగా మాట్లాడాడు, ఆరున్నర నిమిషం మాట్లాడాడు, ఆరున్నర నిమిషం మాట్లాడాడు. ఈరోజు ఇదే తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో సిట్టు కూడా తేల్చేసింది, ఎక్కడ కూడా కల్తీ జరగలేదు, కావాలని చెప్పి తప్పుడు ఆరోపణలు వేశారు, సో తిరుమలకు వస్తున్నటువంటి భక్తుల్ని కించపరుస్తూ అవమానించారని చెప్పి సిట్టు కూడా తేల్చేసింది. మరి దీనిపైన మీరు ఎలాంటి స్పందన తీసుకుంటారు, ఎలాంటి చర్యలు తీసుకుంటారు? నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా కూటమి ప్రభుత్వాన్ని, ఎవరైనా సరే ఇప్పుడు నేనే ఉన్నాను ఈ చెట్టు కింద ప్రశాంతంగా నుంచున్నా అంటే నాకు భిక్ష పెట్టింది ఎవరంటే మా తల్లిదండ్రులు చెప్పగలను. ఈ భూమి మీద బతికి తిరుగుతున్నంటే మా తల్లిదండ్రుల బ్లెస్సింగ్స్ వల్ల, మా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం వల్ల ఈరోజు నేను బతికి అని చెప్పుకోగలను. మరి కిరాక్ ఆర్పి ఏం చెప్పుకుంటాడు? మీరేనేం చెప్పుకుంటారు? ఒక నాయకుడు నాశనం పోవాలని చెప్పి కోరుకుని పైకి వస్తారా? ఒక వ్యక్తికి వెనుపోటు పడవాలని చెప్పి పైకి వస్తారా? ఒక పార్టీని మన రాష్ట్రంలో లేకుండా పాతాళానికి తొక్కుతాం తొక్కేస్తామని చెప్పి ఆ పేరు చెప్పుకొని పైకి వస్తారా చెప్పండి? లేదంటే అసలు వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకొని మీరు పైకి వచ్చారా? సమానం చెప్పుకోండి. వెంకటేశ్వర స్వామిని ఉపయోగించుకొని వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకొని ఈరోజు మీరు అందరూ పైకి వచ్చినాక సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని ఎంత ఘోరంగా అవమానించారండి వీళ్ళు. మరీ మరీ నీచంగా ఉంది ఈరోజు విధానంగా చూస్తుంటే. తెలుగు రాష్ట్ర ప్రజలు మొత్తం కొన్ని వేల మంది క్యూలు కడుగుతారు, ప్రతిరోజు వస్తారు. చూసుకోండి మీరు ఒకసారి హైదరాబాద్ నుంచి అయినా, బెంగళూరు నుంచి, కేరళ నుంచి, విదేశాల నుంచి కూడా కొన్ని లక్షల మంది తిరుమల దేవస్థానానికి వస్తుంటే అంతమంది భక్తుల్ని ఈరోజు ఎంత హేళన చేసి పన్నుకారు. ఈరోజు నీచాది నీచంగా ఉంది ఈరోజు. నేను ఒక్కటే చెప్తున్నా, ఏ నాకు పథకాల విషయంలో నాకు అవసరం లేదు, కానీ ఈ తిరుమల దేవస్థానం విషయంలో మటుకి ఎంత నీచంగా ప్రవర్తించారో ఒక్కసారి ఆలోచించుకోండి. నేను అడుగుతుంది ఇదే కోటపాటి సంబంధించిన మీడియా ఛానల్స్ని, అయ్యా గంటల గంటలు ఈ తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకుల్ని, ఆ జనసేన పార్టీ సంబంధించిన నాయకుల్ని, బీజేపీ పార్టీ సంబంధించిన నాయకుల్ని డెబిట్లో కూర్చోబెడుతుంటారు గంటల గంటలో. మరి ఈరోజు ఎందుకు కూర్చోబెట్టలేకపోతున్నారు? ఈరోజు ఎందుకు దీని గురించి మీరు డిస్కషన్ చేయలేకపోతున్నారు? ఈరోజు ఎందుకు మీరు ప్రజాస్పందన తీసుకోలేకపోతున్నారు? అంటే వీళ్ళు చేస్తున్న తప్పుల్ని పూర్తి స్థాయిలో ఇలా కాపాడుతుంది ఆ నాలుగు ఛానల్సే. ఆ నాలుగు ఛానల్స్ సంబంధించిన మీడియా ఛానల్ మొత్తం ఈ కూటమి పార్టీ కాపాడుతుంది. తెలంగాణ స్టేట్లో కూడా ఇదే జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీని కాపాడుతున్నారంటే ఈ నాలుగు ఛానల్సే. ఇదే నాలుగు ఛానల్స్ నేను అడుగుతున్నా, ఒకసారి మీ గుండె మీద చేతులు వేసుకుని, అరే మనం మంచి కంటెంట్ ఇస్తున్నామా, ఒక దేవుణ్ణి అడ్డం పెట్టుకుని మన ఛానల్ పైకి లేపుకుంటున్నామా, లేదంటే అవతల ఉన్నటువంటి ఒక జగన్ గారి పేరు చెప్పుకొని బతుకుతున్నామా అనేది ఆలోచించుకోండి. మీరే ఆలోచించుకోండి. ఈరోజు కిరాక్ ఆర్పి కనీసం జగన్ గారి పేరు పలకాలంటేనే అరికాల నుంచి నడిపు దాకా చెమటలు పట్టిపోతాయి కిరాక్ ఆర్పికి. అరికాల నుంచి నడిపు దాకా చెమటలు పట్టిపోతాయి. అలాంటి కిరాక్ ఆర్పి జగన్ గారి పేరు పలకంటేనే వణికిపోతాడు. కిరాక్ ఆర్పి మన రాష్ట్రంలో వణికిపోతాడు. హైదరాబాద్లో కూర్చొని హ్యాపీగా ఒక రెండు మూడు కోట్లు పెట్టి విల్లా కొనుక్కొని ఆ తెలిసిన మీడియా ఛానల్స్లో పోయి కూర్చొని గంటల గంటలు సోది మాట్లాడడం కాదు. సోది మాట్లాడకుండా మీకు ఏదైనా సరే చిత్తశుద్ధిగానే ఉంటే ఒక జిల్లాను ఎంచుకొని పెట్టండి, ఒక డిబేట్ పెట్టండి. ఒక జిల్లాలో ఉన్న నాయకుల్ని, అభిమానుల్ని, కార్యకర్తలు అందరిని పిలిచి, దేవుడికి సంబంధించిన భక్తుల్ని పిలిచి, అందరం పిలిచి ఒక డిబేట్ పెట్టండి. ఇదే కిరాక్ ఆర్పిని చెప్పులతో కొడతారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, చెప్పులతో కొడతారు. ఈరోజు తప్పించుకుని హ్యాపీగా ఈ కూటమి పాటిస్తున్న డబ్బులు తీసుకుని హైదరాబాద్లో జూబ్లీహిల్స్, కొండాపూర్, మాదాపూర్ ప్రాంతంలో ఎక్కడో ఒక విల్లా తీసుకుని అక్కడ నుండి చక్కర్లు కొడుతున్నాడు. ఇలా సపోర్ట్ చేసే ఇంకో వ్యక్తి ఇంకొక వ్యక్తి ఉన్నాడు, కే సీమరాజా. ఆ సీమరాజా ఎక్కడుంటాడో ఎవడికి తెలియదు. ఎక్కడెక్కడో కూర్చొని హ్యాపీగా ఒక ఏసీ రూమ్లో కూర్చొని ఈ పార్టీ దగ్గర ప్యాకేజ్ తీసుకుని నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఆలోచించుకోండి, రేపు పొద్దున టైం బాగాలేక ఇరవై తొమ్మిదిలో జగన్ గారు సీఎం అయితే ఈరోజు మనం ఎంత ఘోరంగా అది ఘోరాది ఘోరంగా నోరంతా చించుకుంటున్నామో, పగలు తీసుకొని మాట్లాడుతున్నామో, రేపు పొద్దున మన నోటికి కూడా తాళాలు వేస్తారు. తాళాలు వేయకపోయినా మన రాష్ట్రం మొత్తం పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు. ఆ రోజు మన బతి మన బతికేంది? కనీసం నేను అడుగుతున్నా, ఇచ్చి రేపు రోజున కిరాక్ ఆర్పి ఎంత ఉంటాడండి? అతను తిప్పి కొడితే ఆరు అడుగులు కూడా లేడు. సరే ఐదు అడుగులు నాలుగు అడుగులు ఉన్నాడు. ఇదే కిరాక్ ఆర్పిని వైసీపీ నాయకులు రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే హైదరాబాద్ సిటీ మొత్తం పరిగెత్తించి కొడితే కిరాక్ ఆర్పికి ఎవరున్నారు దిక్కు? లోకేష్ గారు వస్తాడా? పవన్ కళ్యాణ్ గారు వస్తాడా? చంద్రబాబు గారు వస్తారా? ఎవరు వస్తారు? వీళ్ళందరూ హ్యాపీగా విదేశాలు వెళ్ళిపోతారు. ఎలక్షన్ అయిపోయిన వెంటనే విదేశాలు వెళ్ళిపోతారు, దొరకరు. రిజల్ట్ రేపు వస్తుందని ఎల్లుండి వస్తుందని వస్తారు. సో ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా మారుమారుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. తారుమారైపోయినాక రేపు పొద్దున మిమ్మల్ని ఎవడు కూడా కాపాడలేడు, మీకు ఎవడు కూడా రక్షణ కల్పించలేడు. ఈరోజు ఇదే పోలీసు అధికారులు ఎవరైతే కూటమి పార్టీ నాయకులకైనా, కూటమి పార్టీ సంబంధించిన సోషల్ మీడియా సోషల్ మీడియా సంబంధించిన యువత యువకులకైనా పోలీసు అధికారులు రక్షణ కల్పిస్తున్నారు కదా. ఇప్పుడు ఎవరైతే పోలీసు అధికారులు మీకు రక్షణ కల్పిస్తున్నారో రేపు పొద్దున మన రాష్ట్రంలో జగన్ గారు సీఎం అయితే ఇదే పోలీసు అధికారులు మిమ్మల్ని పోలీస్ స్టేషన్లు పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొడతారు.
ఇదే పోలీస్ అధికారులు పోలీస్ స్టేషన్ గంటల గంటలు కూర్చోబెట్టి మూడు నాలుగు నెలలు జైల్లో కూడా పెట్టి మేము మీకు నరకం చూపించి థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొడతారు. ఆ రోజు మీ బతుకులు ఎంత దారుణంగా ఉంటాయో, మీ బతుకు బస్ స్టాండ్ అయిపోద్ది. ఆ రోజు ఎవడు కూడా కాపాడలేడు. చివరికి మీ తల్లిదండ్రులు కూడా చీ వాడికి తగలాలి అట్టాగా ఉండాలి, వాడు నేను ఎంత చెప్పినా ఏం లేదు నోరు ఉందని చెప్పి అహంకారంతో సోషల్ మీడియాలో మాట్లాడాడు, వాడు తగ్గ శాస్తి తగిలిందని చెప్పి మీ కుటుంబ సభ్యులు అంటారు. చివరికి మీ భార్య పిల్లలు కూడా పోయే దరిద్రం పోయింది, ఆ పోలీస్ స్టేషన్లో పోని వాడికి అక్కడన్నా బడితి పూజ అయితే వాడి బుద్ధి మారుద్దని చెప్పి మీ కుటుంబ సభ్యులు కూడా మాట్లాడతారు. ఇంత దిగజారి కిరాక్ ఆర్పి మాట్లాడుతుంది కాబట్టి ఏదో ఒక రోజు హండ్రెడ్ పర్సెంట్ కిరాక్ ఆర్పి మూల్యం చెల్లించుకోక తప్పదు. Thank you.